అందరికీ నమస్కారం అండి. ఒక సిస్టర్ వచ్చేసి అక్క అంగన్వాడీ టీచర్ ఏమేం పనులు చేయాలా వీడియో చేయండి అక్క అనేది అన్నారు. అదైతే చాలా పనులు, ఎన్ని పనులు ఉన్నాయని అని అంటే ఒకవేళ నేను వీడియో చేసినా కానీ కొన్నైనా మర్చిపోతాను, ఏమేం చెప్పాలనేది అయితే నేను కొన్నైనా మర్చిపోతాను. అదే ఆలోచించానండి ఇన్ని రోజులు, అసలు ఏమైనా ఏం ఏదని చెప్పాలి, ఫలానా అని ఏదని చెప్పాలి. ఇప్పుడు ఏప్రిల్ నెల ప్రస్తుతం ఇదే చూసుకున్నట్టయితే ఏప్రిల్ నెలలో హాఫ్ డే స్కూల్స్ కదా మనకి. అయితే మాకు మార్చి నెలలో ఇంతకుముందు పౌష్టికాహార వారోత్సవాలు, పౌష్టికాహార మాసోత్సవాలు, పౌష్టికాహార పక్షోత్సవాలు. ఇంతకుముందు పౌష్టికాహార వారోత్సవాలు అనేవి నిర్వహించేది, అది మార్చిలో అటు చేసేది. ఇప్పుడు ఏప్రిల్లో వచ్చేసి పౌష్టికాహార పక్షోత్సవాలు అనే ప్రోగ్రామ్ అయితే నిర్వహించమనేది చెప్పారు. హాఫ్ డే స్కూల్సే కదా, ఏముంది ఉదయం మాత్రం పన్నెండింటికి వచ్చి ఇంటికాడ హాయిగా రెస్ట్ తీసుకుంటారు అని అనుకుంటారు కదా. లేదండి, మేము మధ్యాహ్నం వచ్చిన కాడ నుంచి మళ్ళీ ఏప్రిల్లో యాన్యువల్ సర్వే అనేది మాకు ఉంటుంది. సంవత్సరానికి ఏప్రిల్లో అనేది సర్వే చేయాల్సి ఉంటుంది. అంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఎవరైనా పెరిగారా, కొత్తగా ఎవరైనా వచ్చారా, ఒకవేళ డెలివరీ అయితే జననాలు ఏమైనా జరిగినాయా, ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క పేజీ అనేది నేను కేటాయించి బుక్స్ అయితే నేను అవి తర్వాత చూపిస్తానండి. సర్వే రికార్డులు ఉంటాయి మా దగ్గర, సర్వే మొత్తం అనేది మా దగ్గర ఉంటుంది కాబట్టి ఊర్లో మొత్తం ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క పేజీ అనేది కేటాయించి ఆ పేజీలో ఎంతమంది ఉన్నారు జనాభా, నలుగురు ఉంటే తల్లి తండ్రి పిల్లల పేర్లు అలా రాసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా మ్యారేజ్ అయిపోతే వాళ్ళు రౌండప్ చేసేసి వాళ్ళు వలస వెళ్ళారు లేదా మ్యారేజ్ అయిందని మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఒక ఇంట్లోకి కోడలు వచ్చినట్టయితే ఆ కోడలు ఫలానా ఒక ఆమె నలుగురు ఉన్నారు కదా, కొడుకు మ్యారేజ్ అవుతుంది కాబట్టి యజమానికి కోడలు అని పెట్టేసి ఆమె పేరు అయితే యాడ్ చేసి ఆధార్ నెంబర్ యాడ్ చేయాల్సి ఉంటుంది. అలా అనేది కొత్తగా ఎవరైనా వచ్చారా, లేదా ఎవరైనా మ్యారేజ్ వెళ్ళిపోయారా, లేదా చనిపోయారా, ఎక్స్పైర్ అయినా కానీ మేము అనేది ప్రతి ఒక్క కుటుంబాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మేము ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి అయితే రాయాల్సి ఉంటుంది. అయితే ఊళ్ళోనే ఉండే వాళ్ళం, మాకు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మేము ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూనే ఉంటాము. కాకపోతే ఈ నెలలో మాత్రం కంపల్సరీగా నాకు మొత్తం మూడు వందల తొంభై మూడు కుటుంబాలు అయితే ఉన్నాయి. ఆ మూడు వందల తొంభై మూడు కుటుంబాలను కానీ ఒక్కొక్కటి సీరియల్ వైజ్గా ఒక కుటుంబంలో నలుగురు ఉంటే నాలుగు, రెండో కుటుంబం ఐదుగురు ఉంటే ఐదుగురు అనేది ఇలా అనేది మొత్తం ఎంతమంది ఉన్నారో జనాభా అనేది మనం కౌంట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎవరైనా కొత్తగా జనాభా పెరిగినా మ్యారేజ్ అయ్యి వచ్చినా వీళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది మనకు ఆ ఇయర్లో మనకి మొత్తం కరెక్ట్ ఫిగర్ అనేది రావాల్సి ఉంటుంది కాబట్టి సర్వే రికార్డులలో చేయాలి. అలాగే సర్వే రికార్డులో మనం చేసిన నమోదుని అది మనం యా మళ్ళీ మ్యా దాంట్లో ఫోన్లో కానీ ఆన్లైన్లో మనం వాళ్ళు ఇంతకుముందు కుటుంబ సర్వేలు మొత్తం ఆన్లైన్ చేసి ఉంచాము. అందులో కొత్తగా ఎవరైనా వచ్చారా అది అనేది మొత్తం మళ్ళీ అందులో యాడ్ చేయాలి. అలాగే ఎవరైనా చనిపోయిన వాళ్ళు కానీ, ఎవరైనా మ్యారేజ్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, వలస వెళ్ళిపోయిన వాళ్ళు కానీ ఉంటే వాళ్ళు డిలీట్ చేయాలి. అలా అనేది కంపల్సరీ ఆ ఫిగర్ అనేది మన విలేజ్ నుంచి మా అంగన్వాడీ సెంటర్ పరిధిలో ఎంతమంది ఉన్నారు అనేది జనాభా అనేది క్లారిటీగా మళ్ళీ ఇయర్లో అనేది ఏప్రిల్ నెలలో మేము ఇవ్వాల్సి ఉంటుంది. దాని గురించి హాఫ్ డే స్కూల్స్ మీరు మధ్యాహ్నం వెళ్ళిన కాంచి అయితే సర్వే చేయాలి, గృహ సందర్శనాలు చేయాలి అని చెప్తున్నారు. అలాగే పోషన్ ట్రాకర్లు ఫేస్ క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది, దాని గురించి అది చెప్తున్నారు. అలాగే మళ్ళీ ఈ మధ్య వచ్చి గ్యాస్లు ఇచ్చారండి మాకు. ఇంతకుముందు ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం గ్యాస్లు ఇచ్చారు. అవి గ్యాస్ ఆ బుక్ మీద అయితే అసలు ఎన్నడూ గ్యాస్ తీసుకోలేదు, అసలు రావటం లేదు, అవి డెడ్ అయిపోయినాయి. అవి నిన్న మొన్న అయితే ఆ రిపోర్టే సరిపోయింది. మా సెక్టార్లో పదమూడు సెంటర్స్ ఉంటే పదమూడు సెంటర్స్వి మొత్తం బుక్ నెంబర్లు ఏంటి అనేది నేనే రాసేది. మా సెక్టారు ఇన్ఫర్మేషన్ పేపర్ మీద రాసి మేడంకి వాట్సాప్ చేయాలి. ఇంకొంతమంది అయితే ఏదో పనిలో ఉండి ఫోన్ ఎత్తకపోవచ్చు, అలా ఫోన్లు చేసి చేసి ఆ రిపోర్ట్ అనేది రాయాల్సి ఉంటుంది. ఉదయం వెళ్ళాలి, పిల్లలకు వండి పెట్టుకొని అవన్నీ కడుక్కొని మళ్ళీ పిల్లలకి స్నాక్స్ ఉంటాయి కదా, స్నాక్స్ ఇవ్వాలి, ఎగ్ ఇవ్వాలి, ఇవన్నీ చేసుకోవాలి. వచ్చిన తర్వాత వచ్చేసి ఇది సర్వే అనేది ఉంటుంది. ఇంకా ఫోన్లో అయితే ఎన్ని రిపోర్ట్స్ అడుగుతారండి. అలాగే నేను పౌష్టికాహార పక్షోత్సవాల గురించి చెప్పా కదా, ఈ నెలలో మళ్ళీ పౌష్టికాహార పక్షోత్సవాలు చేస్తున్నాం కదా. అయితే నిన్న వచ్చేసి గర్భిణీలకు బరువులు తీయటం, గర్భిణీలకి వాళ్ళకి ఎనీమియా లేకోకుండా రక్తహీనత లేకోకుండా ఏమేమి తినాలనేది, డైలీ ఎగ్గు, పాలు, ఫ్రూట్స్, మరి అలాగే కూరగాయలు, అలాగే మిల్లెట్స్ అంటే గింజ ధాన్యాలు లాంటివి తినాలి అని వాళ్ళకి మళ్ళీ మేము చెప్తూ మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉండాల్సి ఉంటుంది. ఈ ప్రోగ్రాంలలో నిన్నైతే ఆ ప్రోగ్రాం జరిగిపోయింది. మళ్ళీ ఈరోజు వచ్చేసి ఈరోజు కూడా program hand wash hand wash ఎలా చేయాలి, పరిశుభ్రంగా ఎలా ఉండాలి అనే దాని గురించి అయితే మీటింగ్ కండక్ట్ చేయాలి. తల్లులు పిలవాలి. రోజు తల్లులు రావాలంటే ఈ ఎండకి ఎవరు వస్తారండి? వచ్చినా ఇప్పుడు పిల్లల్ని తీసుకొని వస్తారు తల్లులు. తల్లులు ఎవరు రారు, బండ్ల మీద తీసుకొస్తారు. వాళ్ళు కొద్దిసేపు ఉండరు కదా ప్రోగ్రామ్ ఉందా అని అంటే ఓ పని ఉంది కానీ మళ్ళీ వస్తలే కాకపోతే అని అయితే వాళ్ళు వెళ్ళిపోతుంటారు. మీరు నలుగురు ఏమవుతున్నారుగా తల్లులు, అందరిని ఎక్కువ మందిని పిలవాలి, మీరు ఎక్కువ మందిని మీటింగ్ పెట్టాలా అని అంటే వాళ్ళు రారు. ఈ పిల్లలు ఏమో ఇక్కడ అల్లరి చేస్తుంటారు. అసలు ఎక్స్ట్రా పనులు అండి. ఇంతకుముందు సర్వే బిఎల్ఓ తీసేసినా అని అన్నారు, మరి అది ఎంతవరకు నిజమో తెలియదు, అది ఎంతవరకు అవుతుందో తెలియదు. మళ్ళీ ఈ ప్రోగ్రామ్స్ అంటారు, జనాలతోటి చేసే అయితే వీళ్ళు రమ్మంటే ఎందుకోలే ఎందుకోలే అని అంత నిర్లక్ష్యం. ఏదైనా ఇస్తామంటే వస్తారు అప్పుడు. మరి ఆల్రెడీ టీహెచ్ఆర్ కూడా డిస్ట్రిబ్యూట్ అయితే అవుతుంది కాబట్టి అయిపోయింది కాబట్టి మళ్ళీ అట్టారారు. తల్లులు వచ్చినా కానీ నలుగురు ఐదుగురు వస్తారు. లేవలేని పిల్ల ఏమొచ్చిద్ది, తొమ్మిదో నెల ఏమొచ్చిద్దిలే అని కొంతమంది అంటారు. బాలింత చిన్నపిల్ల తల్లి ఏమొస్తుందిలే అని వాళ్ళు అంటారు. మాకు వచ్చేదే చిన్నపిల్ల తల్లులు, గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలు.
మీరు బెనిఫిషరీస్ని పిలిచి మీరు ప్రోగ్రామ్ చేయాలి అని అయితే మాకైతే బాగా ఒత్తిడి చేస్తారండి. డైలీ ఏంది ఇంతమంది ఉన్నారు, ఇద్దరేనా ఒక్కట్లేనా గర్భిణి, ఇంక అందరిని పిలవండి, అందరిని పిలిచి ప్రోగ్రామ్ చేయండి అని అంటే వాళ్ళు ఫోన్ చేస్తే రారు, పిలవటానికి పోతే సెంటర్లో ఆయమ్మ లేదు, మేము నన్ను ఉంచుకొని పిల్లల్ని మేము వెళ్ళి మళ్ళీ వాళ్ళని పిలుచుకొని రావాలి, పిలిచినా కానీ అవస్థ పా అని అంటారు, రారు. ఇలా అనేది అంగన్వాడీ టీచర్ అయితే ఉంటుందండి. ప్రస్తుతానికి ఇప్పుడు జరిగేదైతే నేను చెప్పాను. అంటే యాన్యువల్ సర్వే అనేది ఏప్రిల్లో మేము చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏప్రిల్లోనే, ఇంతకుముందు మార్చిలో వచ్చేది పౌష్టికాహార పక్షోత్సవాలు ఇవి, ఇప్పుడైతే ఏప్రిల్లోనే చేయమంటున్నారు ఇరవై రెండో తారీఖు వరకు, అంటే పదిహేను రోజులు చేయాల్సి ఉంటుంది. ఇది చేయాలి, పిల్లలకు వండి పెట్టుకోవాలి. అలాగే ఆన్లైన్ వర్క్ మరి కంపల్సరీగా ప్రతిరోజు ఫోటో క్యాప్చర్ చేయాలి, పిల్లల్ని ఆన్లైన్లో అటెండెన్స్ వేయాలి, బరువులు, గృహ సందర్శనలు ఇవన్నీ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇంకా నేను వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఈ మధ్య నేనైతే ఇంతే కదా, ఈ వర్క్ నుంచి అయితే చాలా మాకు అసలు తల్లులు వస్తారా రారా ఎట్లా చేయాలి ఏందని అయితే చాలా ఇబ్బంది అయ్యి నేనైతే వీడియో కూడా చేయలేదు. ఒక సిస్టర్ అడిగారు కాబట్టి మేము ఇప్పుడైతే ప్రస్తుతం చేస్తున్న వర్క్ అయితే నేను చెప్పాను. టైం టేబుల్ ప్రకారం మళ్ళీ ప్రీ స్కూల్ నడపాలి. నేనైతే ఈ ఎండాకాలంలో కానీ మాకు ఒక పూట బళ్ళు అనే కానీ ఒక పూట బళ్ళు కాదండి, మేము ఎనీ టైము అందుబాటులో ఉండాలి. మీకు హాఫ్ డే స్కూల్స్ ఇచ్చింది, తర్వాత నెక్స్ట్ హౌస్ విజిట్స్ చేయాలని చెప్తారు. హౌస్ విజిట్స్లో ఎంత ఎండలో సరిపడే పెట్టినా అదొక రకంగా బడిలో ఉండొచ్చు, కానీ హౌస్ విజిట్కి ఎండలు ఎలా వెళ్తారండి. అందుకని ఐదింటి తర్వాత ఆరింటి తర్వాత మేము సర్వేలు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా అనేది గవర్నమెంట్ అయితే వర్క్ అయితే చెప్తుందండి. ఇంకా నేను ఇన్ఫర్మేషన్ అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్లు వచ్చినా కానీ ఏదైనా నేనైతే వివరిస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే కొంచెం వీడియో అనేది ముందుకు పోతుందంట, అలా నాకు సబ్స్క్రైబర్లు కానీ కొంచెం పెరుగుతారు. నేనైతే వీడియో అందుకనే బిజీగా ఉండేది, నేను వీడియో చేయలేకపోయాను. నేను చేసే పనులు అయితే నేను చెప్తూనే ఉంటాను. Thank you అండి.